సుందారి అల్లున నేనొక్క నెల మదన సుందారి మదన సుందారి పూలవయ్యా ఒకే దిగడి ఎల్ల ఓకారి
నెలల పియానో హరి ఓ కరింతారి ఓ కక్కవ కక్కు గబ్బు చూపు పప్పు చారు ములక్కాయ టమాటా.
అరే అరే. ఓ బుజ్జి పారపోయే
ఓ పార్వతి ఏమవుతుంది కక్కింది తాగితే ఆరు రోజుల దాకా ఆకలే కదట.
అబ్బని
ఏది నాకు పడదా.
ఏ కాయ మొక్కందానా
మన సుందరి సువర్ణ వయ్యారి నూకాలు బుక్కాకు మోకరించాకు
రాజా సుందారి
హరి మన సుందారి మన సుందారి మంద మామిడి పండు కోని తెస్తాను రాజ దొరసారి.
తెచ్చదామో రావయ్యారి
హరి మన సుందారి సువర్ణ వయ్యారి గోంగూర పచ్చడాను
నూనె పెడతాము మన సుందారి. అసలు తిరుగుతాను వాళ్ళు.
మన సుందారి సువర్ణ వయ్యారి మైదాకు ముద్దాలు మరి మరి మింగు రాజ దొరసారి. గింత గింతేవా
మైదాకు ముద్దాలు మరి
ముద్దంటే
ఓ బిడ్డ మైదాకు ముద్దలు మరి మరి ఎందుకు మింగాలి కావచ్చును.
ఓ అవ్వ గిట్టున్న వాళ్ళ మైదా ముద్దలు తిన్నారనుకో పుట్టబోయే పిల్లైనా పిల్లగాడైనా దొండ పండులు నీ ఓలు నా ఓలు పుడతారవ్వా.
మరి మన బ్యాచ్ పెద్ద మనిషి కోరే మన తానం కొట్ట ఇంకేతాడు వీళ్ళు అవ్వలేదు నిన్న మరి వీళ్ళకి ఇంత కర్రగా ఎందుకు పుట్టిర్రు?
మేము కర్రెగా వచ్చామంటే మా అవ్వ గడపలు నేనున్నప్పుడు మా అవ్వ బాగా కాటికి డబ్బులు తిన్నదాట.
ఆ మావాట బొగ్గులు బొద్దపులు బొక్కిందాట.
ఇక మావ అయితే అనడం వల్లే బుక్కిందాట.
మావాట చీకట్ల సిలిండర్ తాగిందాట.
వీళ్ళవ్వ చీకట్ల చిల్లర రైలు కాడికి వెళ్ళాలంటే కూడా కర్రెగా రైలు పోతున్నట్టున్నాడు. మరి మీ అవ్వలే తిన్నారు, మీరు ఎర్రగున్నారు ఎర్ర బుజ్జమ్మలు.
మీరు ఎర్ర బుజ్జమ్మను
మీకెవరికా దిక్కోల ముడకడు మా అవ్వ అనుకున్నది అట పుట్టపిల్ల ఎర్రగుండా నాని నా అవ్వ మా అవ్వ బొంబాయి మిఠాయి తిన్నదాట.
అయితే మావలే మంచి అయితే
అయితే అయితే మావలే మంచోళ్ళు.
ఎవరు ఉంచుకోలేదు కాబట్టి మేము కర్రగా వచ్చినాం. మీ అవ్వ బొమ్మ ఉంచుకునే కాబట్టి ఎర్రగా
మీరు ఎర్ర ఉచ్చి ఎర్ర.
రామ రామ రఘురామ
రామదేవా
గడియల కొద్ది గర్భిణీ వెరగావటి ఐదో గడియల కన్న తల్లి పిండం అవసరం పోయబట్టేను.
ఏడవ గడియలు ఎలక పళ్ళు కూడా అంటే కుంట తొమ్మిది కూడా కూర్చున్న ఎవరైనా ఎత్తే కూర్చోవరాదు నాట. నడుము లోపల కరుకు అని నాన్న బాధని కలగబట్టేనా. మరి ఒక్కసారి గుట్టోల తల్లి మీద గురిని ఆ తల్లి శాంతిమని అమ్మమ్మ నిన్ను తారాలేను, అమ్మమ్మ నిన్ను తారాలేను, ఓయమ్మ నిన్ను తారాలేను,
మెల్లగా మెల్లగా ఓర్చుకోవాలి, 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 ఓర్చుకోవాలి,
అమ్మమ్మ నిన్ను తారాలేను.
అందం.
ఓర్చుకోవాలవా?
ఎంత రంగుల పిండే అమ్మా ఎర్రముకెక్కేనే కొమ్మో, ఇయ్యా ఎంత రంగుల పిండే అమ్మో
ఏ టాపు చూస్తారా
చుట్టాల వినిపియారమ్మ
వీళ్ళందరూ మనోళ్ళే.
ఆగో చూడు
ఓ కట్టం పాడగానే గింతగానం కట్టం ఉంటుందా? అవా మేము కన్నప్పుడు గింతగానం కట్టం ఉందా?
అయ్యో నీకు పోరగల
పత్ పత్తి అరవై పది మందిని కన్నా, నాటే పోయి నలుగురిని కన్నా, ఇల్లు అంటే ఇద్దరిని కన్నా, ముగ్గెత్త అంటే ముగ్గురిని కన్నా, అటు ఇటు పోయి ఐదుగురిని కన్నా.
ఏరే మరి నీ పోరగలందరూ ఎత్తెత్తా
ఎవరో పుట్టిన వాళ్ళకే ఇచ్చుకుంటూ వచ్చిన, ఎవరో పుట్టిన వాళ్ళ వాళ్ళకే ఇచ్చుకుంటూ వచ్చిన.
నీ బాంచ నీకు ఏ కట్టలేని పని.
ఏం
పోరగాళ్ళ తానం పోయనే లేదు, వాళ్ళ కంది పెట్టలేదు. నువ్వు ఏది కట్టి వెళ్తుంది ఇక.
ఏం రంది లేదు నాకు.
అయ్యయ్యో బంధువుల వినిపియారమ్మా బంధువును చుండారే కొమ్మో, బంధువుల వినిపియారమ్మా.
ఓర్చుకోవాలవా? మా చుట్టాలు వీళ్ళంతా బంధువులే.
యా ఇంత వేసిన పురుషుడమ్మా
ఆయన ఉన్నాడు.
ఓ రాముల ఓ దేవుడు మొక్కుతానని బాచు ఎవడాల రాజన్న ఎక్కడున్న బాంచరు తల్లి పిల్ల చల్లగుంటే మా డోరు కొట్టు ఏనాక ముత్తే పెళ్ళ ఇసుకు కాడ తాన మోచ ముందే దానికి దారం చేసుకొస్తావు.
ఆయననా?
దాని దానం వేసి నువ్వు నాతో రా.
ఓ ముడగొడక నీకు వచ్చి ఏం చేయాలి?
అవు అయ్యో సోమవారం సోమవారం దీపం పెడతా, నువ్వు అన్ని పెడతావు ఒక్క పూట.
అయ్యో నీకు చెల్లెనైతే కదురా ఇప్పుడు.
చెల్లె బుజ్జి పెన్నాడు కొడుతున్నా.
ఓ నీ నోటు కదురా, నీ పిల్లలు అవుతారా నీ తాత.
అయ్యయ్యో కన్నా పెంచిన తల్లులారా కష్టము కడదేశారమ్మో
ఓ రావణ ఓదే ఓ తల్లి నగ్గి కట్ట వస్తుంది పెళ్లి కాగానే నా మోనికి ఆపరేషన్ చేయించిన, ఆయన కట్టింగ్ ఆపరేషన్ చేయించిన.
పెళ్ళి ఏ పేరు నీ మొగని పేరు?
ఆయన పేరు పట్టు కుత్తుల పర్వతాలు.
వాళ్ళ అవయ పెట్టిరా? వాళ్ళ అవయ పెట్టే పేరా?
లేదు నేను పెట్టుకున్న పేరు పట్టు కుత్తుల పర్వతాలు.
ఏ పేరు?
ఆహా, నువ్వు పెట్టిన పేరు. మరి నీ పేరేం పేరు?
ఓ నా పేరు బక్క పిల్లల భారతమ్మ.
ఏం పిల్లలు?
బక్క పిల్లల భారతమ్మరావు.
మీ అవ్వయ్య పెట్టిల్లా?
లేదు నాకు పెట్టిండు ఆయన.
ఓ నీ మొగడు నీకు పేరు పెట్టిండు. అయితే పెళ్ళావిడతోటే
కట్టింగ్ ఆపరేషన్ చేయించాను, ఆయనకు అది బంద్ అయింది, నాకు ఇది బంద్ అయింది.
మరి తప్ప నీ కొడుకులు అది కత్తారు ఎట్లా?
పట్టనా నా కొడుకులాగా నా మగని కొడుకా అనిపిస్తాను. మే ఉరికత్తాడు, ఎక్కడున్నా ఉరికత్తాడు.
మమ్మీ ఉరికత్తాడా? మరి తప్పని నీ మొగనికి బిడ్డలు అది కత్తారు ఎట్లా?
అయ్యో నీకేమరిక పెద్ద నడియా రాత్రి ఎత్తుడు పన్నెండు గంటలు వేసి దగ్గరించుకొని బిడ్డ అంటాడు.
ఆయన
ప్రేమ పెద్ద పిట్ట అని పిలుస్తాడు.
అబ్బా
ఆయన సంబరం ఉన్నాడు సమరకాకి
ఇంకా ఆయన సంబరపడతట్టున్నాడు నిన్ను చూసి.
నాకు మస్తు సంబరం. ఏ ముద్దుకైతే నాకు అత్త నాకు అత్త నాకు అత్త నాకు అత్త
మొన్న ఇది గద్దో గద్ద అన్నదా దెబ్బదనమైన ఇంకోటి అన్నది.
నాకు అవగత్తవ్వా
అయ్యయ్యో మంత్రతల్ల నిలువారమ్మా, మంత్రి నిల్లి ఎరుకుమ్మో మంత్రతల్ల నిలువారమ్మా. ఆ తల్లి ఆప చెందుతుంటే మరి తన కింద ఉన్న ఇద్దరు దాసులు పోయి మంత్రసాని వాడలో వెళ్ళిపోయి మంత్రసాని తోలుకొని వచ్చిండు. మరి వస్త్ర మంత్రసాని ఎప్పుడు మంత్రగా అందించిన వాళ్ళు కూడా సాధపడేమవుతున్నదా? మరి తల్లి గర్భన కొడుకు బిడ్డ బయట పెడేమైతే ఉన్నదో. అయ్యో హరహర మహాదేవా, హరహర మహాదేవా, బాల పుట్టేది కళ్యాణ బారం ఇయా పోయిన చెట్టండినో పూతలు పట్టేను, కాయలు చెట్టండినో కాసులు పట్టేనా, అయ్యో తల్లికి కట్టండినో కాల పట్టేను, అయ్యో కులరి కట్టండినో పూల పట్టేనా, తల్లి నవసుతులు ఏర్పడి చేసేను, బీర పువ్వులే బొట్టు విప్పేనా, ఎడవ ప్రాణము ఏనుగుల నేనా, కుడి ప్రాణము కావిర నేనా, బట్టల బాల బయట పడ్డానా, ధరణి మీద తల్లి ముడతనేసేను.
ఎవరెవరు కళ్ళలు
అయ్యో దాది బిడ్డలు
తల్లి విచారు ధనకందారు తల్లి విచారు ధనకందారు తల్లి కలలు
ఉంటే ఏంద్రా నాని, ఏంద్రా బుజ్జులు, ఏంద్రా నాని? ఓ పిచ్చిదానా, ఓ పిచ్చిదానా, అవి ఇప్పుడే పుట్టే కదా ఒకటే చచ్చిపోదా?
నీకా నెరికేనా?
ఏంటిది?
పోరగా లేడవలే అనుకో, బిర్ర మీదకెళ్ళి గట్టిగా గిచ్చాలి.
లేకపోతే
ఒకవేళ పోరగా నేర్చారు అనుకో, నీ అవ్వ మూతికలు ఒక్కటి ఉచ్చుకోవాలి.
ఏ మావయ్య నేను
మీ అవ్వ దేవ మా
మావయ్య నేను.
బాబా దేవత.
మామ నిన్నేమన్నది?
నన్ను ఏమనలే మీ అవ్వ, మీ అవ్వ దేవత, ఒక మావే దయ్యం. వీళ్ళవ్వ దేవత కానీ మావే దయ్యం.
ఓ
పోరగా నువ్వు మూతికలు ఒకటి ఉచ్చుకు ఏడు వరకు అత్త.
అంతే అంటావా? కోరుకుంటూ ఉండాలి అవి.
తల్లిమైన వ్యాపార పిల్లమైన వ్యాపారాన్ని తడప తడప ఎల్లిగడ్డ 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 తల్లికి యారే తల్లి నోటికి యాయమ్మ. తల్లిమైన పిల్లమైన వాపినారు దొరసాని వేటకైనా బామల తేనా బామల చెయ్యల తేనా. అమ్మా సాధుదేవి నీ గర్భాన మళ్ళా బిడ్డ కలిగిందమ్మ. ఇద్దరు కొడుకులతో ఒక ఆడపిల్ల.
చక్కని బిడ్డ జన్మించింది తల్లి అని అప్పుడు ఆ అపరంగి దాసి వాళ్ళని మాత్రం బిడ్డను తీసి తల్లి ఒడికి అందించినప్పుడు ఆ తల్లి శాంతిమణి దేవి బిడ్డను ఎత్తుకొని ఆ కన్న బిడ్డ రూపురేఖలు చూస్తే ఎంత సవా చక్కదనం ఉన్నది బిడ్డ. పొడిసే పొద్దు వంక లేదు, ఏడు వంక నా బిడ్డకి ఏ వంక లేకపాయనమ్మో. ఆగలికే మొన్నటి వంక కొడవలే బిడ్డ వంక నా బిడ్డకే వంక లేదు. కల్లో నా బిడ్డ చక్కదనం అన్నది బాలా శాంతిమణి దేవి. బిడ్డను ఎత్తుకొని సంబరపడకుండా బిడ్డ రూపురేఖలు వర్ణించుతున్నది. రామ రామో రామ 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 రామో రామ రామ రాఘవా శ్రీ రఘురామో రామ రామో రామ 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 రామో రామ. అడుగుతులేరా బిడ్డనల్లా ఎత్తుకొని సంబరపడతా ఉన్నారా? బిడ్డనల్లా ఎత్తుకొని కాలి ఎంతో చక్కదనము, ఏలి ఎంతో చక్కదనము, కాలి ఎంతో చక్కదనము. వీపులోన వింజమాల పుట్ట చింతామణి కలలు, వీపులోన వింజమాల పక్కడొక్క లోరమత్త పరమేశుడు మెత్తను, పక్కడొక్క లోరమత్త వీపులోన మత్త బిడ్డ ఇంద్రజనకులు మెత్తాను, వీపులోన మత్త బిడ్డ.
గానాడు చూసిన రావణంతటి వాడు రామనాయుడు, భీమునంతటి వాడు భీమనాయుడు. లోగిల్లా వెతికైనా ఇద్దరన్నాదమ్ములు లోగిల్లా వెతికైనా ఇద్దరన్నా వరుస వచ్చేనా ఇద్దరు.
ఇంటి ముంగడి గదుల్లో ఇంట్లో చిన్న పిల్లగానికి వినబడతా అంటే తమ్ముడా భీమనాయుడా, మన తల్లి బిడ్డలో బిడ్డలు అన్నది మన తల్లి గర్భాన బిడ్డ జన్మించవచ్చు, మన చెల్లె రావచ్చురా. కన్న తల్లి వేటికైనా
కన్న తల్లి వేటికైనా
తల్లి పచ్చి బ్యాలెన్స్ బిడ్డ ఎత్తుకున్నది. మమ్మీ వీళ్ళు ఇవ్వలే అంటే నీకు బిడ్డ అత్తడా?
కొడకా రామనాయుడా, చెల్లె బిడ్డ నాకు బిడ్డ మీకు చెల్లె.
మమ్మీ చెల్లె నేనెత్తుంటా వాడికి రుచేనా?
ఓ
నేనెత్తుంటా.
నేనెత్తుంటానే, నేనెత్తుంటానే.
కొడుకో
అవ్వ మధ్యలో తుంట అవుతుంది ఇక.
నడవుతుంటే
అట్లా కాదు మమ్మీ, చెల్లెను నేను ఎత్తుకుంటా అనబోతుంటాయి
మరి గట్ట నువ్వు గట్టాని బిడ్డ నేను ఎత్తుకుంటా, నువ్వు నువ్వు ఇటుతో పోబడితే వాడు ఇటుతో పోబట్టి బిడ్డ ఎత్తుకుంటావా?
లెక్కన
ఎత్తుకుంటా.
అలా
చా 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 వదిన నానుడు నేను పెద్దన్న రావణయ్యరా. ఈ ఏడాదికి ఒక్కనాడు రాకెట్ల పండుగ చెల్లె నా చేతికి రాకిడి కాడు తావురా, రాకిడి కాడు తావురా, నా నోటింత ఉత్తవత్తావురా.
చేతికి రాగిడి గారు తావరా, నా నోట్లు చూస్తావా తావరా? ఓహో ఏ చక్కెర పోయి ఉత్సాహింది అంతే అలా.
మీ చెల్లెళ్ళ కత్తి నీకు రాకిడి ఉత్తపోతాలా? పలుపు. అరే మీ చెల్లె నేను వచ్చి ఉచ్చవస్తే మా చెల్లె నన్ను వచ్చవస్తుందా?
అంతే.
మీ లంచ కొడుక
చక్కెర చక్కెర ఎవరైనా చక్కెర వస్తారు, నెత్తుకోవద్దని నేను సంబరపడద్దని అంతే.
నువ్వు ఎత్తుకుంటావా? ఏ పడు నీ అద్దానన్నా
అప్పుడు శిలను ఎత్తుకో చెల్లె ఇన్ని రోజుల సంది మాకు తొడవచ్చిన అక్కయ్యలను ఎంతో బాధపడ్డాం. ఇవాటికి ఆ ప్రేమ తీరింది, ఇవాటికి ఆ భ్రమ తీరినా పిల్లెత్తుకో సంబరపడతారు, సంతోషపడతారు. పిల్లలు చదువుతుంది.
వీళ్ళు చెల్లెత్తుకొని వీళ్ళు సంబర పెడతారు. దాని ఏమనుకున్నాడు, ఆడపిల్లలు వద్దు ఆడపిల్లలు వద్దు ఆడపిల్లలు వద్దు నేను సాటి మొర పెట్టినా నా మాట వినకుండా ఆడపిల్లలు కన్నాడు. బిడ్డ ముఖం చూస్తలేడు, భార్య ముఖం చూస్తలేడు. మాయమో
అప్పుడు ఆ బిడ్డను అంటే మాత్రం ఎత్తుకొని చదువుకోంగ అంటే మాత్రం రోజులు కడితే మన మాత్రం రోజులు అవుతాయా? తెల్లవారు తన్ని పొద్దు ఊకుతాను. పదకొండు రోజుల పొద్దు గడతాను. పదకొండు రోజులు గడిచినాక కాదల్లి శాంతిమణి దేవికే రావో. పదకొండు రోజుల పత్తి వారింతనాడు బాల శాంతిమణి దేవి పొద్దు పొద్దున లేచింది. మరి అంటే మాత్రం నా బిడ్డ క్యా క్యా క్యావని క్యారవత పెడుతుంటే బిడ్డనెత్తుకు భార్య పోతుంటే ఆ తల్లికి పండుకున్న కాడ కొడికాలి వీధికెళ్ళి ఇడవరెక్క వీధికెళ్ళి ఇయ్య పచ్చి బాలంతలో కామతున్నదా, పచ్చి బాలింతలో కామతున్నదా, ఇయ్య కాలిని కబడి చూడదు ఓ దేవుడా. గిరాకీరది ధరణి మీద పడ్డాది శాంతిమాన చేతులున్నాక బిడ్డ అడవిల్లో ఇక దారి కింద మన తల్లి బలారా కావంట కారోత పెడుతున్నదా నోరు వంకర పోతల్లి ఓ దేవుడా.
అదే అదే నీ అవ్వ మాకు ఆయనప్పుడే ఏదన్నా ఒకటి వస్తాను నీకు వాంతి.
అయ్యో నోరు వంకర పోతుంది అవ్వలేరా. ఇక నాలుక మందమ్ము కూడా అవుతున్నదా లేవసన్నమైతే లేదు శాంతి మానికో లేతామంటే లేవ సన్నమైతే లేదు. రొట్టెల బిడ్డ అటుమాత్ర చేతుల బిడ్డ దాని కింద పడ్డది. ఆ బిడ్డ కేకవానికి ఆరోగ్యం పెడతంటే ఒక్కరెక్క పడిపోయింది. ఒక చేత ఒక చేత బిడ్డని ఎత్తుకున్నదా పాలియా పోతుంది శాంతిమాన. ఒక్క చేత బిడ్డను ఎత్తుకొని పానీయమవుతుంటే పదకొండు రోజుల పొత్తి గుడ్డల రక్తం గుట్టు పసిపిల్ల కాలు రెక్కల మాత్రం జారి తల్లి చేతులాక బిడ్డ పసిపిల్లరా దారి కింద పడుతుంది అవలారో. ఓ బిడ్డ నాకు ఒక్క చేతులు అవుతలేమా నిన్నెట్టెత్తుకోవాలి బిడ్డ, నీకెట్ట పరియాల బిడ్డ, నీ దుఃఖం ఎట్టబోదడతారు, నా రోగం పాడమే నాకు ఇడలేని రోగం వచ్చే బిడ్డ, నువ్వు పుట్టి పదకొండు రోజులు పొద్దుగా తల్లి ఓ బిడ్డరా ఇవాళ నాకు బిడ్డ పుట్టిందనే సంబరపడన్నా, నాకు రోగం వచ్చిందని బాధపడన్నా, మరి కేకేవని కేరోద పెడతాను బిడ్డో, మిడకాయల మిడలు దింపుతున్న కాయల కళ్ళు దింపుతున్నావు, గుయ్య గింజల గుడ్డి దింపుతున్నావు బిడ్డ, ఎర్రబొరినట్టు భూమి మీద పడుతున్నావు, నీకు పాలెట్లా బియ్యన్నే నా బిడ్డ. ఎత్తుకొని సన్నంగా బిడ్డను ముందేసుకొని తచ్చే ఏడితే తల్లి శాంతిమణి దేవికి ఆ తల్లి కడ మాత్రం ఏడు వేలేములో కళ్ళ కనిపించి ఏమ పాస మెడకెత్తి రా రా రాని పాస వేసి గుంజుతున్నారమ్మా.
ఉన్నదే అవ్వా.
ఏములు గుంజుతుంటే ఓ నాయనా యములారా, నాకు కొడుకుల తర్వాత బిడ్డ కావాలని నా భర్త వద్దు వద్దంటే నా భర్తను పోరు పెట్టి బిడ్డని కన్నా, ఇలా నా ప్రాణం కొట్టబోతే పదకొండు రోజుల బిడ్డ నా బిడ్డకు పేరు పెట్టలే, తొట్టగట్టలే, తోగాల వాడలే, పేకంగి తొడగలే, నా ప్రాణం కొంట పోతే నా బిడ్డ అడవి లాగమైతుంది. మొగొన్ని కానీ భూమి మీద వేసి సత్తే బుడ్డ కోసి పెట్టుకొని మొగడు ఓ పట్టెల కింద జీతం ఉండి బతికి పేరు కత్తాడు. కానీ ఆడదాన్ని కానీ భూమి మీద వేసి సత్తే ఆడదానికి బట్ట లేకున్నా బాధే, బొట్టు లేకున్నా బాధే, చేతికి గాజులు లేకున్నా బాధే, నొస్టికి బొట్టు లేకున్నా బాధే. అన్ని బాధల కన్నా పెళ్లి వేయకుంటది పెద్ద బాధలు అన్నారయ్యా.
అన్నరే అవ్వా
ఇయ్య నన్ను మీరు కొంటపోతే ఎవరారో నా బిడ్డ ఆగమైతుంది. అయ్యో నా బిడ్డని ఎవరి స్థితిలో పెట్టాలి? నాకు అవ్వుంటే పడికి నా అమ్మ చేతులు పెట్టి బిడ్డ పైన వందున్నా, అయ్యుంటే పడికి అయ్య చేతులు పెట్టి బిడ్డ పైన వందున్నా. అక్క ఎల్లలుంటే నా బిడ్డ కాదు అక్క, మీ బిడ్డ అక్కడే కాళ్ళు మొక్కన్నా, చెల్లెల కాళ్ళు మొక్కన్నా, అన్నదమ్ములుంటే ఓ అన్ననారా నా బిడ్డ ఉంటుంది పైన అని అన్న కాళ్ళ విదేసి మీతోటి ఏమో లోకం వస్తారా? అయ్య నన్ను వదిలి పెట్టుందంటే ఎవరో బతలాడుతుంటే ఆ తల్లి కాళ్ళు మొక్కుతుంటే ఎవరో పక్కల్ల అంటాళ్ళు, డొక్కల్లా గుద్దుతాళ్ళు. నీకు భూమి మీద అన్నం ఒడిచింది, నాకు ఇంపుతున్నావు. పదవి యమలోకం అంటే యమల బాధకే లేక అయ్య మీతోటి యమలోకం అత్త అక్కడొక్క మాట ఒక్క అరగంట సేపు బాగుండి నాయన.
అని
నా భర్త కత్తిరికాడున్నాడు, భర్త వచ్చినాక నా భర్త చేతుల నా కొడుకుల చేతుల నా బిడ్డ నల్లా పెట్టు, బిడ్డ నల్లా పెట్టి మీతోటి పాటుకో యమలోకమత్తాను. ఒక్క అరగంట సెలవి నయ్యని కాళ్ళు ముక్కుతుంటే ఆ యములటు మాత్రం అరగంట సేపు, మరి అటు మాత్రం అనగా అరగంట సెలవు ఇచ్చిండు.
కోడల పాప
అప్పుడు ఆ తల్లి శాంతిమణి దేవి ఇక నా తనువు దక్కది, నా బతుకుండది, ఇక నా ప్రాణం పోతుంది, నా ప్రాణం పో ముందే భర్తను విడిపియాలని నువ్వు ఎక్కడ పోతీ బిడ్డ నా కోడలంగా, ఇక కోడల పాపదేవి నా కోడలా,
ఆటకు.
ఇక నావే నా బిడ్డ నా కోడలంగా, నా ప్రాణము పోతుంది బిడ్డ నా కోడలో, ఉరికి నా బిడ్డ నన్ను ఆర్తికి పెడతా ఉన్నది.
అయ్యో వంటశాలలున్నది గాగోడలా, అయ్యో వంటశాలలున్నదమ్మా గాగోడలా, అత్త మాటలు మళ్ళా శివున పెట్టే. అయ్యో గిదగిదే అత్త బేటి గురిగచ్చనా, అయ్యో అత్త శాంతి మాని నాయత్త, అయ్యో ఏమి రోగం వచ్చినాదే నాయత్త, ఏనిగల్లు వడబట్టే నాయత్త, అయ్యో ఎర్రెర్రి చూపులైనా నాయత్త,
నీ బిడ్డ కాడ.
అయ్యో నువ్వల్ల యూత ఉన్నవే నాయత్త, అయ్యో బిడ్డను కిందేసినావే నాయత్త.